అందరికీ నమస్కారం. తులారాశి వారికి ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. మీ జీవితాన్ని మార్చే ఊహించని ఫలితాలు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అంతకన్నా ముందు మీలో ఎవరికైనా మన ఛానల్ని మొట్టమొదటిసారి చూసినట్లయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే తులారాశి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోను వెంటనే షేర్ చేయండి. అలాగే తులారాశి వారి పరిచయం. తులారాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో అన్ని పాదాల్లో, విశాఖ నక్షత్రంలో మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందినవారే. తులారాశి వారికి గోచార ఫలితాలు. ప్రస్తుతం గోచార రీత్యా తులారాశి వారికి అనేక అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపార పరంగా చాలా మంచి అవకాశాలు లభించబోతున్నాయి. ఆర్థికంగా పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయి. అయితే అనవసర ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. సోదరి సోదరుల సహకారం లభిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ప్రేమ వైవాహిక జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి. అసలు తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అంటే ఇది చాలా ఆసక్తికరమైన విషయం. తులారాశి వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది. వీరికి సహజంగానే ఆకర్షణ శక్తి ఎక్కువగా, అందువల్ల వీరిపై చాలామంది స్త్రీలు ఆసక్తి కనబరిచే అవకాశం ఉంటుంది. అయితే వీరిని రహస్యంగా ఇష్టపడే స్త్రీ ఎవరు? ఈ స్త్రీ ఎవరంటే వీరికి అత్యంత సమీపంగా ఉంటుంది. వీరి మంచి చెడులన్నీ గమనిస్తూ ఉంటుంది. వీరిని నెమ్మదిగా తెలియకుండానే మార్గనిర్దేశం చేస్తూ ఉంటుంది. తులారాశి వ్యక్తికి జీవితాన్ని మెరుగుపరిచేలా సహాయం చేస్తుంది. ఈ స్త్రీ వీరి కార్యాల్లో సాయం చేస్తూ, వీరికి సమయాన్ని కేటాయిస్తూ, వీరిపై మెల్లమెల్లగా అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటుంది. ఈ స్త్రీ ఎవరు అంటే ఇది వారి సహచరులుగా ఉండొచ్చు, ఇద్దరు దగ్గరగా పనిచేసే ఉద్యోగ సహచరులుగా కావచ్చు, గతంలో వీరికి ఎంతో సహాయం చేసిన మిత్రురాలు కావచ్చు, పరస్పరం విశ్వాసంతో మెలిగే వ్యక్తి కావచ్చు. ఈ స్త్రీ తులారాశి వ్యక్తికి తెలియకుండా వీరిపై ప్రేమ పెంచుకుంటూ ఉంటుంది. కానీ తన భావాలను పూర్తిగా వెల్లడించకపోవచ్చు. అయితే ఒకప్పుడు తన ప్రేమను వ్యక్తీకరిస్తే తులారాశి వారికి అది ఊహించని జీవితాన్ని మార్చే సంఘటనగా మారవచ్చు. తులారాశి వారి ప్రేమ జీవితం మరియు వివాహ యోగం. ప్రస్తుతం గోచార రీత్యా తులారాశి వారికి ప్రేమ వివాహ జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేవి జరగనున్నాయి. ప్రేమ పెళ్లి చేసుకోవాలనుకునే వారికి అనుకూల సమయం ఇది. అయితే కొంతమంది తల్లిదండ్రులు ఒప్పందానికి ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ పెద్దలు మద్దతుగా మారే అవకాశం ఉంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఈ సమయంలో పెళ్లి నిర్ణయం తీసుకునేవారు జీవితం పట్ల మరింత స్పష్టత అవసరం. కొంతమంది విదేశీ సంబంధాలు కూడా రావచ్చు. అయితే ఇది నిజమైనవా లేక సెంటిమెంట్ ఆధారంగా తీసుకున్న నిర్ణయమా అనేది మీరు ఒకసారి గమనించాలి. తులారాశి వారి కెరియర్, వ్యాపారం, ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు, కొత్త ఉద్యోగాలు, మార్పులు ఉండవచ్చు. ప్రచురణ రంగాలు, కళలు, వ్యాపారాలు, ఫైనాన్స్ రంగాల్లో గొప్ప విజయం సాధించే అవకాశం. అలాగే నూతన ప్రాజెక్టులకు, పెట్టుబడులకు చాలా అనుకూల సమయం ఇది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే కొత్త భాగస్వాములు చేరే అవకాశాలు, ప్రత్యర్థుల నుండి పోటీ పెరిగిన వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తే విజయం లభిస్తుంది. బ్యాంకు రుణాలు మంజూరయ్యే అవకాశం, పాత బాకీలు వసూలవుతాయి. తులారాశి వారికి చివరి సూచనలు: తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది వహించండి. అనవసరపు ఖర్చులను కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో స్పష్టతతో ఉండండి. కుటుంబ సమస్యను హుందాగా పరిష్కరించండి. ఆధ్యాత్మికత, మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా చేయడం చాలా మంచిది. చూశారు కదా అసలు ఈ తులారాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుందో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అని నేను అనుకుంటున్నాను. అయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో తులారాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో త్వరలో మళ్ళీ తెలుసుకుందాం. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.